మహిళలకి ఫ్రీ బస్ అనేది మాకేం అభ్యంతరం లేదండి. కాకపోతే గవర్నమెంట్ మాకు హామీ ఇచ్చింది 15,000 ఇస్తామని అని చెప్పారు, కానీ దాన్ని అమలు చేయలేదు. ఆ 15,000 అనేది మాకు ముందుగానే ఇస్తే మాకు ఏదైనా ఉపాధి పరంగా మాకు ఉపయోగపడుతుంది. టూ వీలర్లో కూడా ఓలా ర్యాపిడో పెట్టి దానికి ఎల్లో ప్లేట్ పెట్టకుండా వైట్ ప్లేట్ మీద ఓన్ ప్లేట్ మీద తిరుగుతున్నారు. అది
కాకపోతే ఓలాలు, రాపీలు ఇవన్నీ వల్ల మాకు ఆటో డ్రైవర్లు ప్రతి డ్రైవర్కి కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మాకు కిరాయిలు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. ప్రతి ఒక్క డ్రైవర్కి కూడా ఆర్థిక సాయం అందిస్తే బాగుంటుంది కదా అని చెప్పి మేము అనుకుంటున్నాం.
ఈ ర్యాపిడో బైకులు అనే వాటి వల్ల ఆటో డ్రైవర్లకి చాలా నష్టం జరుగుతుంది. అయితే మెయిన్ ఏంటంటే ఓలా ఊబర్ ఈ బైకులు, ర్యాపిడో బైకుల వల్ల బాగా నష్టపోతున్నారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తూ వస్తుంది. పథకాల్లో భాగంగా మా మహిళల కోసం ఉచిత బస్సు అయితే తీసుకొచ్చింది. దీనివలన ఆటో డ్రైవర్ల పైన ఏమైనా ప్రభావం పడే అవకాశం ఏమైనా ఉందా?
మహిళలకి ఫ్రీ బస్ అనేది మాకేం అభ్యంతరం లేదండి. కాకపోతే గవర్నమెంట్ మాకు హామీ ఇచ్చింది 15,000 ఇస్తామని అని చెప్పారు, కానీ దాన్ని అమలు చేయలేదు. ఆ 15,000 అనేది మాకు ముందుగానే ఇస్తే మాకు ఏదైనా ఉపాధి పరంగా మాకు ఉపయోగపడుతుంది. ఒక నెల 2 నెలలు ఇబ్బంది అయినా కానీ దాని మేము ఇబ్బంది పడకుండా ఉంటాం. గవర్నమెంట్ చేసింది వాళ్ళే కాబట్టి ఆడవాళ్ళు అందరూ వెళ్తూ ఉంటారు వస్తారు, అందులో మా ఫ్యామిలీస్ వెళ్తారు వస్తారు దాని మీద, దానికి మాకు ఇబ్బంది లేదు. కాకపోతే మాకు ఇచ్చిన హామీలు ఏవి ఉంటే హామీలని ఒకటి మాకు నెరవేర్చండి. 21 GO ఒకటి పెట్టారు, దాన్ని ఒకటి రద్దు చేయాలి. ప్లస్ ఈ ఓలా ర్యాపిడ్ వల్ల కూడా మాకు బాగా ఇబ్బంది పడుతున్నాము. ఓలా ర్యాపిడ్ అనేది ఒకటి కాదు, దానికి చాలా వల్ల ఇబ్బంది పడిపోతున్నాం. టూ వీలర్లో కూడా ఓలా ర్యాపిడ్ పెట్టి దానికి ఎల్లో ప్లేట్ పెట్టకుండా వైట్ ప్లేట్ మీద ఓన్ ప్లేట్ మీద తిరుగుతున్నారు. అది దాని మీద కూడా మాకు ఎఫెక్ట్ పడుతూనే ఉంది. దీనివల్ల గవర్నమెంట్ మేము చెప్పాల్సింది ఏంటంటే ఈ ప్రభుత్వం పెట్టిన బస్సుల వల్ల మాకు ఇబ్బంది లేదు. కాకపోతే ఈ ఇచ్చిన పథకాలు ఏదో మాకు ఆటో వాళ్ళకి ఇచ్చిన దీన్ని మాకు అమలు పరిస్తే మాకు ఇబ్బంది ఏమి ఉండదు.
అంటే ఆర్థిక సహాయం కింద 10,000 రూపాయలు అయితే అందజేస్తానంటున్నారు.
15,000 15,000 15,000 రూపాయలు ఇస్తాను ఆర్థిక సాయంగా. అదేమన్నా మాకు ఏర్పాటు చేస్తే మాకు ఏదైనా ఒక కొంత కొంత కాకుండా కొంత మాకు దోహదపడుతుంది.
అంటే ప్రతి డ్రైవర్‌కి అంటే ఆటో కావచ్చు, బస్సు కావచ్చు ఏదైనా కూడా ప్రయాణం సాఫీగా సాగాలంటే రోడ్లనేవి బాగుండాలి. ఈ రోడ్లనేవి ప్రస్తుత ప్రభుత్వంలో ఎలా ఉన్నాయి? గత ప్రభుత్వంలో అనేది ఎలా ఉంది?
రోడ్లు గత గవర్నమెంట్ కానీ ఈ గవర్నమెంట్లో మట్టుకు చాలా బాగుందండి. దాన్ని మట్టుకు మేము అంటాకలేదు. ఎందుకంటే మేము మాది తెనాలి, మేము వెళ్తుంటాం, పద్దాక వెళ్తుంటాం, వారానికి ఒకసారి వెళ్తుంటాను. పోయినసారి పాత గవర్నమెంట్లో ఉన్నప్పుడు అక్కడ మా ఊరు వెళ్ళాలంటే ఇబ్బంది పడాము. తెనాలి రోడ్డు, ఆ కట్టమ్మటి రోడ్డు, కాలువ కట్టమ్మటి. ఇప్పుడు వెళ్ళాలంటే చాలా బాగా వేశారు. ఈ రోడ్డు విషయంలో మటుకి కూటమి గవర్నమెంట్ బాగానే చేపేసింది, మాకే ఇబ్బంది లేదు.
అయితే కూటమి ప్రభుత్వం అయితే ఆటో డ్రైవర్లను మోసం చేసింది. మా ప్రభుత్వంలో అయితే ప్రతి ఒక్క డ్రైవర్‌కి అనేది వాహనమిత్ర అందిందంటున్నారు. అది నిజమేనంటారా?
వాహన మిత్ర అందిందంటే వాహన మిత్ర వేశారు కూటమి ప్రభుత్వం అంటే ఈళ్ళు చేస్తాం అదే అంటున్నా, కూటమి ప్రభుత్వం అదే అడుగుతున్నాం కదా! మాకు ఇస్తాను 15,000 వేతనాలు ఏదో మాకు ఇస్తే మాకేదన్నా దోహదపడినట్టు ఉంటుంది. అంతేగాని వాళ్ళేదో వేశారు చేశారు అని కాదు. అయితే బ్యాజీ నెంబర్కి ఉంటేనే ఇస్తామని కూటమి గవర్నమెంట్ అంటుంది ప్రభుత్వం. అలా అది కరెక్ట్ కాదు. బ్యాజీ నెంబర్ గతకాలం ఉంది, 2000 అంతకుముందు 2015 అట్లా ఉంది. ఇప్పుడు అది లేదు. ఆ బ్యాజీ నెంబర్ అనేది ఏవీ లైసెన్స్ ఉన్న వాళ్ళకే ఉంది. ఇప్పుడు చాలామందికి ఏ బ్యాజీ నెంబర్ అయితే లేదు. దాని మీద 15,000 వేస్తాం అనేది అది గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ అది కరెక్ట్ కాదు. లైసెన్సు ఆటో డ్రైవర్ లైసెన్స్ ఉంది, దాని మీద ఏదన్నా ఏర్పాటు చేస్తే అందరికీ అది వర్తిస్తుంది. బ్యాజీ నెంబర్ అంటే చాలామందికి బ్యాజీ నెంబర్ లేదు, అప్పుడు ఎప్పుడో తీసేది అనేది. ఇప్పుడైతే అది అమల్లో లేదు.
అయితే 2014కి ముందైతే మనం చంద్రన్న బీమా చూసాము. 2019లో తీసేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ పెడితే ఎలా ఉంటుందంటారు?
చంద్రబాబు బాగానే ఉంటుంది, దానికేం ఇబ్బంది లేదు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క పథకాన్ని అమలు చేసుకుంటూ వస్తుంది. ఆ పథకాల్లో భాగంగా ఉచిత బస్సు పెడుతుంది. ఈ ఉచిత బస్సు పెట్టడం వలన ఆటో డ్రైవర్ల పైన ప్రభావం పడే అవకాశం ఏమన్నా ఉందా?
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఉచితంగా రైతు భరోసా ఇచ్చాడు, మరి గ్యాస్ బండ ఫ్రీగా ఇచ్చాడు, రోడ్లు కానీ బాగానే బాగా చేస్తున్నారు, బాగానే బాగా చేశారు. ఆ ప్రభుత్వం నుండి అన్న రోడ్లు చాలా ఇబ్బంది పడ్డాం. ఈ ప్రభుత్వం ఈ చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం బాగానే ఉంది. కాకపోతే ఓలాలు రాపీలు ఇవన్నీ వల్ల మాకు ఆటో డ్రైవర్లు ప్రతి డ్రైవర్లకు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మాకు కిరాయిలు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. మహిళలకు ఉచితంగా బస్సు ఫ్రీ అన్నారు కాబట్టి మాకు కూడా ఒక న్యాయం చేస్తే చంద్రబాబు నాయుడు గారు బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
అంటే మీకు ఆటో డ్రైవర్ల కోసం అయితే ఒక ఆర్థిక సహాయం అందించడానికి 10,000 రూపాయలు ఇస్తానని చెప్పి అంటున్నారు.
ఆర్థిక సాయం అందరికి ప్రతి ఒక్క డ్రైవర్కి కూడా ఆర్థిక సాయం అందిస్తే బాగుంటుంది కదా అని చెప్పి మేము అనుకుంటున్నాం.
అది ఎలా ఉంటుందండి?
అది
అయితే వైసీపీ ప్రభుత్వం ఏమంటుందంటే మా ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి వాహనమిత్ర అనేది అందింది. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఏం చేయలేకపోతుంది, అది సాధ్యం అయ్యేది కూడా కాదు అంటున్నారు.
వైసీపీ ప్రభుత్వంలో సగం మందికి ఇస్తే సగం మందికి ఇవ్వాలి. ఇప్పుడు మా ప్రభుత్వం అందరికీ ఇవ్వమని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాం. అది ప్రతి ఒక్క డ్రైవర్కి కూడా ప్రతి ఒక్క డ్రైవర్ కూడా ఇవ్వాలి. ఈ ఉత్సవం మహిళా బస్సులు వస్తున్నాయి కాబట్టి మాకు కొద్దిగా ప్రభావం చూపించింది కాబట్టి మాకు కూడా న్యాయం చేయాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాం.
అంటే అసలు ఆటో డ్రైవర్ల కంటే ప్రయాణం సాఫీగా సాగాలంటే రోడ్లు అనేవి బాగుండాలి.
రోడ్లు
ఆ రోడ్లు అనేది గత ప్రభుత్వంలో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉంది?
ఈ ప్రభుత్వంలో రోడ్లు బాగానే ఉన్నాయండి. రోడ్లు బాగానే వేశారు, గ్యాస్ బండ ఫ్రీగా ఇచ్చారు, రైతు భరోసా ఇచ్చారు, అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే అంటే బస్సులు ఫ్రీ అనగానే మాకు ఇబ్బందికరంగా ఉంటుంది. మాకు కూడా ఒక న్యాయం చేస్తే బాగుంటుందని మేము మాట్లాడుతున్నాం.
అంటే గత ప్రభుత్వంలో రోడ్లు అనేవి ఎలా ఉన్నాయి?
కొత్త ప్రభుత్వంలో బాగాలేదు రోడ్లు, ఇప్పుడు బాగానే ఉన్నాయి. చంద్రబాబు గారు గెలిచిన తర్వాత రోడ్లు బాగానే ఉన్నాయి. ఇప్పుడు రోడ్లు బాగానే చేస్తున్నారు, రోడ్లు బాగానే చేస్తున్నారు, బాగానే చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఓలా, ర్యాపిడో, ఊబర్ ఇలాంటివి వచ్చిన తర్వాత మీకు ఆర్థికంగా దెబ్బతిన్నారంటున్నారు.
ఓలా రాపి అన్నీ మొత్తం అవన్నీ వచ్చిన తర్వాత ఆర్థికంగా ఆటో డ్రైవర్ బాగా దెబ్బతిన్నాడు.
కానీ అలాంటి వాటిని కాదని చెప్పి ఫ్రీ బస్కి వెళ్ళే అవకాశం ఉంటుందంటారా?
ఫ్రీ బస్సుకి వెళ్ళే అవకాశం అంటే అది పేరుతో అప్పుడు ఆల్రౌండ్గా మాట ఇచ్చింది కదా, అది పెట్టినా పర్లేదు, కానీ మాకు కూడా ఒక న్యాయం చేయాలి కదా.
అంటే ప్రజలకి కూడా అంతసేపు సమయం వేచి ఉండే అవకాశం ఉంటుందంటారా? లేకపోతే మళ్ళీ ఆటోల వైపు వెళ్ళే అవకాశం ఉంటుందంటారా?
వాళ్ళతో పాటు ఈ ఆటోలతో పాటు ఫ్రీ బస్ ఇచ్చినప్పుడు కూడా మాకు కూడా వాళ్ళతో పాటు మాకు కూడా ఆటో డ్రైవర్ ప్రతి ఒక్క డ్రైవర్కి కూడా ఒక ప్రభుత్వం పెడితే ఒక పథకం అంత పెడితే మాకు కూడా బాగుంటుంది అని చెప్పి.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క హామీలను అమలు నెరవేర్చే భాగంగా ఒక ఉచిత బస్సు పథకాన్ని కూడా తీసుకొచ్చింది. ఈ పథకం వలన ఆటో డ్రైవర్ల పైన ప్రభావం పడే అవకాశం ఏమన్నా ఉందా?
ఆటో డ్రైవర్ల వల్ల బాగా ప్రభావం పడిద్దన్న. ప్రభావం పడదనేది ఉండదు. ఆటో డ్రైవర్లకు బాగా ప్రభావం పడిద్ది. బాగా నష్టపోతారు. చాలా బళ్ళు ఫైనాన్స్ దొడ్లలోకి వెళ్ళిపోతాయి. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇక్కడ కిరాయిలు కూడా కాదు, ఎక్కువ సర్వీస్ చేస్తారు డ్రైవర్లు. రూ. 20, రూ. 10కి సర్వీస్ చేస్తారు. ఆ రూ. 10 ఫ్రీ బస్ అనేటప్పటికి వెయిట్ చేసైనా సరే ఆ బస్సు ఎక్కుతారు కానీ ఆటో ఎక్కరు కదా! అలాగే నష్టపోతారు. దానివల్ల నష్టం జరిగిద్ది ఆటో డ్రైవర్.
అయితే డ్రైవర్ అన్నలు నష్టపోకుండా అదే సమయంలో మేము రూ. 10,000 ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పి చంద్రబాబు అయితే అంటున్నారు. ఇది ఎలా చూడొచ్చు అంటారు?
నష్టపోకుండా రూ. 10,000 ఇస్తామంటే మంచిదే. ఇప్పుడు నష్టపోకుండా రూ. 10,000 ఇవ్వటం అనేది మంచిదే. కాకపోతే ఇదివరకు బ్యాడ్జీలు అనేవి ఉండేవి. ఇప్పుడు బ్యాడ్జీలు అనేది తీసేశారు. ఆ బ్యాడ్జీలు ఉన్నోళ్ళకి అంటే చాలా నష్టపోతారు. బ్యాడ్జీలతో సంబంధం లేకుండా ప్రతి కార్మికుడికి న్యాయం జరిగేలాగా చూస్తే బాగుంటుంది.
అయితే మనం గతంలో కూడా చూసాము, రోడ్లు బాగోపోవడం వల్ల కానీ దేనివల్ల కానీ మనం జీవనం సాగించే డబ్బులు వచ్చే డబ్బులన్నీ రిపేర్లకే పెట్టాల్సి వచ్చేది. ప్రస్తుత గత ప్రభుత్వంలో రోడ్లు అనేవి ఎలా ఉన్నాయి, ఇప్పుడైతే ఎలా ఉన్నాయి?
ఆ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అని కాదు, రోడ్లు బాగుంటే అందరికీ బాగుంటుంది. ఇప్పుడు వెహికల్ ఒక రిపేర్ ఏదైనా సెక్షన్ రిపేర్ పడిందంటే రోడ్డు బాగుంటే వెహికల్కి రిపేర్ తగ్గిద్ది. ఆ రోడ్ల వల్ల మెకానిక్ పెట్టే డబ్బులు మిగులుతాయి డ్రైవర్కి. దానివల్ల రోడ్లు బాగుంటే మంచిదే, అందరికీ మంచిదే.
ప్రస్తుతం ఎలా ఉన్నాయంట రోడ్ల పరిస్థితి ఎలా ఉంది?
ప్రస్తుతం అంటే పర్లేదు కొద్దిగా. ఇప్పుడు కూడా అక్కడక్కడ ఉన్నాయి రోడ్లు, అన్నీ బాగుపడ్డాయి అనేది ఏం లేదు. ఉన్నాయి రోడ్లు, బాగలేని రోడ్లు కూడా ఉన్నాయి. దాన్ని బట్టి ఆలోచించి ఇంకా మెరుగైన రోడ్లు వేస్తే మంచిది. పోతే ముఖ్యంగా ఏంటంటే ఈ ర్యాపిడో బైకులు అనే వాటి వల్ల ఆటో డ్రైవర్లకి చాలా నష్టం జరుగుతుంది. అసలు ప్రైవేట్ వెహికల్ మీద ర్యాపిడో, ప్రైవేట్ వెహికల్ అది ఓన్ వెహికల్ మీద ర్యాపిడో ఎలా తిప్పుతున్నారు అనేది అర్థం కాని విషయం. ప్రభుత్వం కూడా దాన్ని ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది ఆటో డ్రైవర్లుగా మేము ఆలోచిస్తున్నాం.
అయితే గత ప్రభుత్వం అయితే వాహనమిత్ర అని చెప్పి ఆదుకున్నాను మేము అంటున్నారు. ఈ ప్రభుత్వం కూడా నేను 10,000 ఇచ్చి ఆదుకుంటాను అంటున్నారు. అది సాధ్యమయ్యేదని అంటారు అసలు?
సాధ్యమయ్యేదంటే ప్రభుత్వం తలుచుకుంటే ఏదైనా సాధ్యమైద్దన్న. సాధ్యం కాంది ప్రభుత్వం తలుచుకుంటే సాధ్యం కాంది ఏది ఉండదు. అంటే డ్రైవర్ల మీద ఒక ఇదిగా చూసి వాళ్ళు నష్టపోతున్నారు అనే దాన్ని బట్టి చేస్తే మంచిదే అది. అయితే మెయిన్ ఏంటంటే ఓలా, ఊబర్ ఈ బైకులు, ర్యాపిడో బైకుల వల్ల బాగా నష్టపోతున్నారు డ్రైవర్లు. అసలు వాటికి ఎలా అనుమతులు ఇస్తున్నారు అనేది కూడా అర్థం కావట్లేదు.
రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క హామీని అయితే అమలు చేస్తుంది. హామీల్లో భాగంగా ఉచిత బస్సును తీసుకొచ్చింది. దీనివలన ఆటో డ్రైవర్ల పైన ప్రభావం పడే అవకాశం ఏమైనా ఉందా?
ఎందుకు ఉండదన్న? ఇదివరకు 1000, 1500 తోలుకునేవాళ్ళు. ఇప్పుడు 200, 300 తోలుకొని వెళ్తారు. ఏం చేస్తారు?
అయితే ఆటో డ్రైవర్లకు జరిగిన నష్టంలో భాగంగా రూ. 10,000 అయితే ఆర్థిక సహాయం అందిస్తానని ప్రభుత్వం అంటుంది. ఇది ఏమైనా ఉపయోగపడుతుంది అంటారా? అంటే కొంత అయినా ఉపయోగపడుతుందా?
ఇప్పుడు 10,000 ఇస్తారన్న. బ్రేకు, ఇన్సూరెన్స్ సరిపోద్ది బండి వరకు. ఇక నువ్వేం సంపాదిస్తావు? వాళ్ళు ఇచ్చేటప్పుడు బ్రేక్, ఇన్సూరెన్స్ సరిపోద్ది. సంవత్సరానికి ఒకసారి ఇచ్చే కన్నా నెలకు 10,000 ఇవ్వమను అప్పుడు. అప్పుడు ఫ్రీ బస్కి ఆటోలకి సరిపోయిద్ది.
అంటే ఇప్పుడు మనం రాష్ట్రంలో రోడ్లు బాగుంటేనే ఈ ప్రయాణం అనేది సాఫీగా సాగిద్ది. ఈ ప్రస్తుతం గత పరిస్థితి ఎలా ఉంది? రోడ్ల పరిస్థితి, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది?
నిన్న నేడు నాయకులు అంటే నాయకులే అంతే. వాళ్ళు చేసే పనులు చేసుకుంటూ వెళ్తారు. మన పని మనకు తప్పదు. రోడ్లు అంటావా, పుడితే అవి గుంతలు పడితే వాళ్ళు పూడుస్తూ ఉంటారు. ఎప్పుడు జరిగేదే అది. వాళ్ళు చేయలేదు అని చెప్పడానికి లేదు, వీళ్ళు చేస్తున్నారని చెప్పడానికి లేదు. ఎవరి దారి వాళ్ళది.
అంటే అసలు ఆటో రంగం ఇంత దెబ్బతినడానికి ముఖ్యమైన కారణం ఏదై ఉంటదంటారు?
జనాలన్నా జనాలకి ఆశ పెరిగిపోయి రాజరికం అంటారు. ఐడియా ఉందన్న నీకు? ఒక రాజును ఎక్కిస్తారు, రాజు ఇస్తే మనం తీసుకోవాలి. వీళ్ళు గొడ్డుల్లా పనిచేస్తారు. జరిగేది అదే, ఇప్పుడు చేస్తుంది కూడా అదే. నాకు పథకం కావాలని చెప్పి ఓటేస్తారు. రేపు పొద్దున్న నూనె రేట్లు పెరుగుతాయి, ఆయిల్ రేట్లు పెరుగుతాయి, అన్ని రేట్లు పెరుగుతాయి. అన్ని సౌకర్యాలు కావాలంటే ఏమైద్ది? గవర్నమెంట్కి ఉడిగం చేయాల్సిందే. చేయకుండా గవర్నమెంట్ ఏమైనా సంపాదించిందే ఏంటి? ఎవరైనా కష్టపడి అన్ని ట్యాక్సులు కడితేనే రూపాయి వచ్చిద్ది. కష్టపడకుండా ఏ ట్యాక్స్ రాదు.
అంటే ఇప్పటికే ఓలా, ర్యాపిడో, ఊబర్ ఇలాంటివి రావడం వల్ల ఆటో డ్రైవర్లకైతే అసలు ఆర్థికంగా ఎదగలేని పరిస్థితి అయితే ఉంది. ఇంకా రానున్న కాలంలో దీనివలన ఇంకేమన్నా సంక్షోభం ఏర్పడే అవకాశం ఉందా?
ఉందన్న. ఆటోలు అయితే అమ్మేసుకొని ప్రశాంతంగా డైలీ వేజ్ పనులకు వెళ్ళిపోతారు. డైలీ వేజ్ పనులు, టాపీ పను, ఎలక్ట్రీషియన్ వర్క్, ఏదో వర్క్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు వాళ్ళకి 700 1000 రూపాయలు ఇచ్చేవాళ్ళు మనుషులు పెరిగే కొద్దీ ఏం చేస్తారు? 500 ఇస్తాం, 400 ఇస్తాం అంటారు. అక్కడే సరిపోయింది వాళ్ళకి ఇంకా జీవితాంతం.